ఆగస్టు 15కి ఒక రోజు ముందు స్టార్ హీరోల ఫ్యాన్స్ కి సినిమా పండుగ కన్ఫర్మ్ అయింది. ఇండిపెండెన్స్ డేకి ఒక రోజు ముందు RRR TV channels లో సందడి చేయబోతోంది. సలార్ టీం సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. లైగర్ టీం షాక్ ఇవ్వబోతోంది. ఇలాంటి షాక్లు, సర్ప్రైజ్లు ఈ సండే కిక్ ఇవ్వబోతున్నాయట.
RRR movie దేశవ్యాప్తంగా థియేటర్స్ లో వసూల వరద తెచ్చింది. ఓటీటీలో ఇప్పుడు వరల్డ్ వైడ్ గా అందరి అటెన్షన్ లాక్కుంటోంది. ఇప్పుడు శాటిలైట్ వంతొచ్చినట్టుంది. RRR movie ఈ నెల 14కి టీవీలో దుమ్ము దులపబోతోంది. థియేటర్స్, ఓటీటీ తర్వాత శాటిలైట్ల రూట్లో సినీ సునామీ మొదలు కాబోతోంది. ఇండిపెండెన్స్ డేకి ఒక రోజు ముందే ఇది జరగబోతోందట. ఇక ఆగస్టు 15 స్పెషల్ గా లైగర్ టీం కూడా సర్ప్రైజ్ రెడీ చేసింది. కొత్త ట్రైలర్ లో దుమ్ము దులిపే పనిలో ఉంది. ఏకంగా 3.5 నిమిషాల కొత్త ట్రైలర్ ని వచ్చే సండే విడుదల చేయబోతోందట film team. Liger movie team ఇప్పటికే నార్త్ లో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. ఇక సౌత్ లో ముఖ్యంగా వైజాగ్, చెన్నైలో ప్రమోషనల్ ఈవెంట్స్ భారీగా ప్లాన్ చేస్తోంది. సండే కొత్త ట్రైలర్ లాంచ్ తో సీన్ మారబోతోంది. ఇక army cum political thriller Jana Gana Mana తీస్తున్న పూరి జగన్నాథ్ లైగర్ తో పాటు ఈ సినిమా తాలూకు వీడియోని గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాడట. కాకపోతే సోమవారం ఈ మూవీ తాలూకు స్పెషల్ వీడియోని ఫిలిం టీం రివీల్ చేస్తోందనే ప్రచారం జరుగుతోంది. ఈ ఇండిపెండెన్స్ డే కి టాలీవుడ్ స్టార్స్ భారీ సర్ప్రైజ్లే ప్లాన్ చేశారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తన అభిమానులకు కిక్కివ్వబోతున్నాడు. సలార్ ఫస్ట్ లుక్ వీడియోని ప్రశాంత్ నీల్ టీం విడుదల చేయబోతోందట. 15 సెకండ్ల ఆ వీడియోను సండే రోజే రివీల్ చేస్తారట. ఇక మెగాస్టార్ చిరంజీవి కూడా తన అభిమానులకు ఈ Independence Day special surprise plan చేశాడు. గాడ్ ఫాదర్ మూవీ తాలూకు కొత్త వీడియోను రివీల్ చేయబోతోందట ఫిలిం టీం. ఇది కూడా ఫస్ట్ లుక్ లానే సెకండ్ లుక్ వీడియో అంటున్నారు.